బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల అయితే ఏపీ వ్యాప్తంగా కూడా ఇటు మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీనికి సంబంధించి ఎగువ నుంచి కూడా ఇటు గోదావరి నుంచి ఇటు తమ్మిలేరు వరకు కూడా ఈ వాటర్ అయితే కూడా ప్రవహిస్తుంది. సాయంత్రానికైతే మొత్తం గోదావరి నీటి మట్టం పెరిగి ఇటు లోతట్టు ప్రాంతాలు కూడా మునిగే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం ఏదైతే గోదావరి నుంచి కూడా తమ్మిలేరులోకి వస్తుందో తమ్మిలేరు లాకుల వద్ద అయితే ఉన్నాం. ఈ లాకుల వద్ద పరిస్థితి చూస్తే ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఇటు నిన్న గడిచిన రోజంతా కూడా ఇటు తేలికపాటి వర్షం అయితే పడింది. ఆ వర్షాలకైతే ఈ తమ్మిలేరు గోదావరి నుంచి కూడా మొత్తం వాటర్ అంతా కూడా అక్కడ ఏదైతే నాగిరెడ్డిగూడెం డ్యాము అలాగే భద్రాచలం ఇటు విలీన మండలాలు ఉన్నాయో అవన్నీ కూడా నీటి మట్టం పెరగడంతో ఇటు గోదావరి నుంచి కూడా ఇటు తమ్మిలేరుకైతే ఈ వాటర్ని అయితే వదిలిన పరిస్థితి అయితే ఉంది. ఈ తమ్మిలేరు లాకుల వద్ద అయితే పరిస్థితి చూడొచ్చు. ఈ మొత్తం అంతా కూడా ఈ లాకులన్నీ కూడా మొత్తం వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడికైతే ఈ లాకుల్ని రెండు లాకుల్ని అయితే తెరిచిన పరిస్థితి ఉంది. ఇప్పటికే భద్రాచలం వద్ద అయితే 9 లక్షల క్యూసెక్కుల నీరు అయితే ఉంది. ఇటు భద్రాచలం నుంచి కూడా ఇటు వరద నీరు అయితే మొత్తం గోదావరి నుంచి విలీన మండలాలు వేలేనపాడు, కుక్కునూరు, రుద్రమకోట, పోలవరం అలాగే ధవళేశ్వరం కూడా ఇటు చేరుకుంటాయి. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేటప్పటికి వీళ్ళు ఏదైతే భద్రాచలం నుంచి ఎగువ నుంచి కూడా వస్తుందో గోదావరి, అలాగే ఈ తమ్మిలేరికి రుద్రమకోట మీద నుంచి పోలవరంకి వెళ్తుంది. పోలవరం నుంచి ధవళేశ్వరం మీద నుంచి కూడా ఇటు వశిష్ఠ గోదావరి నుంచి కూడా సముద్రంలోకి అయితే కలుస్తుంది. ఇటు ఈ తమ్మిలేరు ప్రస్తుతం మనం ఉన్న తమ్మిలేరు దగ్గర నుంచి కొల్లేరులో నుంచి కూడా ఇటు ఈ వాటర్ అంతా కూడా వరద నీరు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా సముద్రంలో కలిసే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈరోజు కూడా అలాగే మోస్తరు వర్షాలు పడినట్లయితే మొత్తం ఈ లంక గ్రామాలు కానివ్వండి, లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో మొత్తం అన్నీ మునిగిపోయే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి జిల్లా అధికారులు అయితే ఇప్పటికే పూర్తిగా కూడా మొత్తం అంతా కూడా అధికారులను అలర్ట్ చేసి ఈ రోజైతే పాఠశాలలకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పాఠశాలకైతే సెలవుని ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అంటే పోలవరం నియోజకవర్గానికి సంబంధించి ఆ ముంపు మండలాలు ఉన్నాయో ఆ వాగులన్నీ కూడా పొంగి గోదావరి వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోవడం వల్ల వాటర్ అంతా కూడా పొంగి సుమారు 20 గ్రామాలకైతే రాకపోకలు అయితే బంద్ అయిపోయినాయి. దానికి సంబంధించి గతంలో గడిచిన 10 రోజుల క్రితం వచ్చిన వరదకైతే వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లారు. అక్కడున్న R&R కాలనీలు ఏదైతే ఉన్నాయో నిర్వాసితుల గ్రామాలు, నిర్వాసిత గ్రామాలన్నీ కూడా ఇటు జిల్లా కలెక్టర్ అయితే ఏర్పాటు చేయించి అక్కడికైతే తరలించిన పరిస్థితి ఉంది. అదే పరిస్థితి మాదిరిగా అంటే వరద తగ్గడంతో అందరూ కూడా వారి నివాసాలకైతే చేరుకున్నారు. మళ్ళీ గడిచిన 2 రోజుల నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలకైతే వారందరినీ కూడా మళ్ళీ సురక్షిత ప్రాంతాలకి ఏదైతే నిర్వాసిత ఉన్నారో గ్రామాలు ఉన్నాయో అక్కడ కాలనీలు కట్టారో R&R కాలనీలకి అయితే తరలించే పరిస్థితి అయితే ఉంది. వారందరికీ కూడా ఇటు భోజన సదుపాయాలు అలాగే మెడికల్ వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నింటి కూడా ఇటు జిల్లా కలెక్టర్ అయితే ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఉంది. అలాగే దీనికి సంబంధించి ఇటు ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు జిల్లాలో తమ్మిలేరు నుంచి కూడా ఇటు కొల్లేరులోకి, అంటే కొల్లేరులోకి వాటర్ ఏదైతే కలుస్తుందో దీనికి సంబంధించి ఏలూరు జిల్లా, అలాగే ఏలూరు నియోజకవర్గం, దెందులూరు నియోజకవర్గం, ఉంగుటూరు నియోజకవర్గం, దీనికి సంబంధించి లంక గ్రామాలు అయితే ఉన్నాయి. లంక గ్రామాలకైతే పూర్తిగా రాకపోకలు అయితే బంద్ అయిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం ఎవరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు అయితే మత్స్యకారులను ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి, అలాగే ఇటు శివారు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో అంటే ఇటు వరద నీరు ఏదైతే పోలవరం మీద నుంచి, ధవళేశ్వరం మీద నుంచి వశిష్ఠ గోదావరిలో, అలాగే ఆచంట నియోజకవర్గం, పాలకొల్లు నియోజకవర్గం, నరసాపురం నియోజకవర్గం ఉంటాయి. పాలకొల్లు నియోజకవర్గంలోని అయోధ్య లంక, కనకాయ లంక గతంలో వచ్చిన వర్షాలకు కూడా అవన్నీ కూడా అంటే వారైతే అక్కడ ఏదైతే ఉందో నాటు పడవలు ఉపయోగిస్తూ ఉంటారు. నాటు పడవలను ఉపయోగించి అటైతే ప్రయాణాలు చేయొద్దని చెప్పి, అంటే వారు స్కూల్కి వెళ్ళాలన్నా ఏదైనా మౌలిక వస్తువులు తెచ్చుకోవాలన్నా సరే ఆ నాటు పడవని ఉపయోగించి వారైతే ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఎవరిని కూడా అటు సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్ళాలని ఇప్పటికే ఆ ఏదైతే కాజువేలు అయితే చిన్న చిన్న కాజువేలు ఉన్నాయో మునకు గురైనవి, ఆ మునకు గురైనవి అన్నిటి కూడా పోలీసు బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అందరినీ కూడా మొత్తం అంతా సురక్షిత ప్రాంతాలకైతే తరలించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే తమ్మిలేరు జలాశయం కానివ్వండి, నాగిరెడ్డిగూడి జలాశయం, అలాగే ఎర్రకాలువ జలాశయం, పోలవరం జలాశయం, అంటే ఇప్పటికే పోలవరంలో అయితే 6 లక్షల క్యూసెక్కుల నీరైతే అక్కడైతే నిల్వ ఉంది. ఇదే మాదిరి సాయంత్రం వరకు కూడా వర్షం కురిస్తే దానికైతే 9 లక్షలకి పైబడి వస్తుంది. అంటే ఇప్పటికే అక్కడైతే 38 అడుగుల వరకు కూడా భద్రాచలంలో వరద అయితే వచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది. వాతావరణ శాఖ వచ్చేటప్పటికి వాతావరణ శాఖ అయితే ఇటు మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా ఇటు ఈ పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే ఉందో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. ఈ ఎల్లో అలర్ట్ జారీ చేయడంతో ఇటు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలోనే ఇవన్నీ కూడా మొత్తం ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో లోతట్టు ప్రాంతాలని, అలాగే మునిగిపోయిన లంక గ్రామాలన్నీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు అధికారులు. అయితే ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉందో ఇటు ఇరిగేషన్ అధికారులు అయితే ఇంకొక ఏదైతే ఈ లాకులు ఉన్నాయో లాకుల్ని అంటే ఇంకో గేటు కూడా ఓపెన్ చేసే పరిస్థితి ఉంది. మొత్తం ఇక్కడ మనం ఈ లాకుల దగ్గర చూడొచ్చు ఈ వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉందో. మొత్తం అంతా కూడా ఇక్కడికి ఈ స్థాయి కంటే ఇంకా సుమారు అడుగు మాత్రమే ఉంది. ఇక్కడ మనం కింద విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ మీటర్ కనపడుతుంది 188 89 అని. ఇక్కడికి ఇంకా 2 అడుగులు వస్తే ఈ పైకి మొత్తం అంతా కూడా వాటర్ వచ్చే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి అంటే ఈ వాటర్ ఫ్లో ఆ గట్టు ఏదైతే గట్టు చూపిస్తున్నామో మనం ఆ గట్టు దగ్గరికి ఆ మీటర్ ఇంకా అంటే ప్రస్తుతం 60 దగ్గర ఉంది, 60, 70, 80, 90 వరకు ఉంది. ఆ 90 వరకు వస్తే కనుక ఈ పక్కన ఈ బ్రిడ్జి వెంబడ అంటే ఈ కాలం వెంబడ ఏదైతే ఉన్నాయో ఈ గృహాలు ఎవరైతే నివసిస్తున్నారో ఆ నివసించే వారందరూ కూడా మొత్తం అన్నీ కూడా మునక గురే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పోలవరం నుంచి కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పలు నియోజకవర్గం అంటే పోలవరం నియోజకవర్గం, అలాగే చింతలపూడి నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గం, దెందులూరు, ఉంగుటూరు, పాలకొల్లు, నరసాపురం, ఆచంట, ఉండి మొత్తం ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా మునక గురే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటు గోదావరి మీద నుంచి కూడా ఎక్కువ వాటర్ అంతా కూడా ఇటు తమ్మిలేరికి, అలాగే పోలవరం మీద నుంచి ధవళేశ్వరం, వశిష్ఠ గోదావరికి అయితే చేరుకుంటుంది. అవన్నీ చేరుకున్న నేపథ్యంలో ఈ గోదావరి ఈ వాటర్ అంతా కూడా సముద్రంలో కలిసే నేపథ్యంలో ఈ సముద్రంలో కలిసే నేపథ్యంలో ఈ కాలువలు ఏదైతే ఉన్నాయో ఈ కాలువల వెంబడి ఉన్న గ్రామాలన్నీ కూడా మొత్తం మునక గురే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇటు ఉమ్మడి జిల్లా కలెక్టర్లు వెట్రిసెల్వి అలాగే నాగరాణి కూడా మొత్తం అంతా అధికారులను ఏర్పాటు చేసి ఇటు పోలీస్ సిబ్బందిని, హెల్త్ సిబ్బందిని వారందరూ కూడా అలర్ట్ చేసి ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. దీనికి సంబంధించి మొత్తం ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు అయితే పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.